నిన్నటి రోజు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాదులో నాంపల్లిలో సిబిఐ ప్రత్యేక కోర్టు వద్ద చేసిన హంగామా, హడావిడి, రచ్చరచ్చ ఏమాత్రం సమర్థనీయం కాదు. ఆయన అవినీతి కేసుల్లో, అక్రమాస్తుల అవినీతి కేసుల్లో ప్రధాన నిందితుడు ఏవన్. కోర్టు ఆదేశం మేరకు వ్యక్తిగతంగా హాజరయ్యేదానికి పోయినాడు. ఆ సందర్భంగా జన సమీకరణ చేసి బలప్రదర్శన చేయాల్సిన సమయం అది. ప్రజలకు అసౌకర్యం కల్పిస్తూ ఆ విధంగా చేయాలనా? అక్కడ ఫ్లెక్సీలు ఏమిటి, నినాదాలు ఏమిటి? ఏమిటా నినాదాలు? రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైకాపా అధికారంలోకి వస్తానే రఫా రఫా పొట్టేళ్ళ నరికినట్టు నరుకుతాం, ఆ ఫ్లెక్సీల్లో రాశారు ఆ నినాదాలు. ఏమిటి అరాచకం? పెళ్ళికి చావుకు ఒకే మంత్రం చదివినట్లుంది. కేసు కొట్టేసినప్పుడు బలప్రదర్శన చేస్తే అర్థం ఉంది, లేదా గతంలో పదహారు నెలలు జైల్లో ఉండి బెయిల్ మీద వచ్చినప్పుడు చేసే అర్థం ఉంది. అరే ఇప్పుడు ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నావు, ఒక కేసుకు సంబంధించి పిలిచారు, అప్పుడు పోయి రావాలా, అంతే తప్ప దీనికి జన సమీకరణ చేసి బలప్రదర్శన చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇది బలం కాదు, ఇది వాపు మాత్రమే. అతి సర్వత్రా వర్జయేత్ అని చెప్పేసి మన పెద్దలు ఎప్పుడంటూ చెప్పారు. ఇక్కడ అతి కనిపిస్తూ ఉంది. స్వీట్ కూడా ఎక్కువ తింటే ఎగుటవుతుంది, ఆ విధంగా అతి ఎక్కువ అయిపోయింది ఇక్కడ. ఇది సెల్ఫ్ గోల్ కొట్టుకోవడమే, ప్రజలు హర్షించరు. రాజకీయాల్లో ఆత్మహత్యలే తప్ప హత్యలు ఉండవని పెద్దలు అంటుంటారు. ఆ విధంగా ఇది సెల్ఫ్ గోల్ కొట్టుకోవడమే, ఆత్మహత్య సదృశ్యం. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డికి జ్ఞానోదయం కలగాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది.